Studio four news కి స్వాగతం. బెల్లంపల్లి పట్టణంలోని ఏఐఎంఐఎం పట్టణ అధ్యక్షులు ఎండి ఇమ్రోజ్ ఆధ్వర్యంలో S S C Urdu medium all in one guides పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ ఎమ్మెల్సీ మీర్జా రహ్మత్ బైగ్, మల్లపల్లి కార్పొరేటర్ జాఫర్ ఖాన్ చేతుల మీదుగా విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ గైడ్స్ ని పంపిణీ చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లోని ముప్పై నాలుగు వార్డుల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలోని బెల్లంపల్లి వైస్ ప్రెసిడెంట్ ఎండి బాబా మరియు ఏఐఎంఐఎం పార్టీ సభ్యులు సాజిద్, బషీరు, షారుఖ్, నాజిల్, సమీర్, అఫ్రోజ్, ఫిరోజ్, ఫహీం, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ స్కూల్లో వచ్చి అందరికి వచ్చినాం పిల్లలకు. నేను ఒకటే మాట చెప్తా, ఎంఐఎం పార్టీ మా పార్టీ ప్రెసిడెంట్ జనాబ్ అసదుద్దీన్ ఓవైసీ గారు ఆర్ మా పార్టీ ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మీద, ఎడ్యుకేషన్లో ఎవరు పిల్లలకు ఇట్లా సహాయతం కావాలి వాళ్ళకు ఇస్తారు ఎంఐఎం పార్టీ నుంచి. ఇవాళ వచ్చిన మంచిగా సంతోషమైంది ఇక్కడ చూసి. నేను ఇక్కడ కలెక్టర్ సార్కు ఒక నా మాట చెప్తా, ఈ స్కూల్ గురించి, ఈ స్కూల్ డెవలప్మెంట్ గురించి ఒకసారి చూస్తే మంచిగా అవుతుంది. ఉర్దూ మీడియం స్కూల్లో చాలా పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళకు గవర్నమెంట్తోని ఏమేం సహాయతం చేయాలి అది మీరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ బాధ్యత ఉన్నది. మంచిగా ఏమేమి గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి మీరు విజిట్ చేసి వాళ్ళకు ఏమేం ఇబ్బంది ఉన్నది అది చూస్తే మంచిగా ఉంటుంది. ఎడ్యుకేషన్లో ఈ బెల్లంపల్లిలో మంచి పేరు వస్తుంది. Thank you.